హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకినండి. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తానండి. మనం ఎప్పుడు ఇడ్లీ పెట్టుకుంటాం, పిల్లలు ఇడ్లీ అని అంటారు. అలా కాకుండా ఇడ్లీ రుబ్బుతోనే మనం ఇలాగ గ్లాసులు కానీ కప్పులు కానీ ఏదో కొంచెం వాళ్ళకి వెరైటీగా కనిపించి ఇలా చేస్తే ఇడ్లీని వాళ్ళు ఇష్టంగా తింటారండి. మీకు అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదేమీ లేదండి, మనం ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదండి, ఇడ్లీ రుబ్బుని ఇలా గ్లాసుల్లో వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా వేసుకొని రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందామండి. మీ దగ్గర ఏ ప్లేట్ సూట్ అయితే ఆ ప్లేట్ పెట్టుకోండి. నేను ఈ ప్లేట్ పెడుతున్నాను. గ్లాస్ వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఇలాగ అన్నీ ఇలా పెట్టుకుందామండి. పెట్టుకొని పది నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సేమ్ ప్రాసెస్ అంతా ఇడ్లీలాగే అండి. ఇడ్లీ రుబ్బుతోనే మీరు ఇడ్లీ రుబ్బుని ఎలా తయారు చేసుకుంటారో అలా చేసుకొని చెక్క పెట్టుకోండి. చూడడానికి బాగుంటుంది. పిల్లలు ఇడ్లీ ఇష్టపడలేనప్పుడు ఇలా చేస్తే వెరైటీగా తింటారని నేను ఈ ప్రయత్నం చేస్తున్నానండి. పది నిమిషాలు సరిపోతుంది. ఈలోగా మనం చట్నీ చేసుకుందామండి. కొబ్బరి చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఈలోగా చట్నీ చేసుకుందామండి. కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, పుట్నాల పప్పు, మేము వేపిన శనగపప్పు అంటామండి. మనం చట్నీ రెడీ చేసుకుందామండి ఫ్రెండ్స్. చట్నీ రెడీ అయిపోయిందండి. పోపు పెట్టుకుందాం. ఇడ్లీ కూడా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దామండి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా పిల్లలకి మనం టిఫిన్ కానీ భోజనం కానీ ఏమైనా తినిపించాలి అనుకుంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఫ్రెండ్స్, మనం పోపు వేసుకుందామండి. మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీ కూడా కుక్కర్ ఓపెన్ చేద్దామండి. ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ అయిపోయిందండి. చూద్దామండి ఎలా వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, కేకుల్లా కనిపిస్తున్నాయి. మీకు ఇవన్నీ తీసి చూపిస్తానండి. కాస్త చల్లారాక తీద్దామండి, బాగా వస్తాయి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కగా ఎలా వస్తాయండి గ్లాసుల్లాగా. చూడడానికి డిఫరెంట్గా కాస్త తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, గ్లాస్ ఇడ్లీ చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి. రెడ్ చట్నీ, వైట్ చట్నీ. మా మనవడు మనవరాళ్ళు అలాగే అంటారండి. రెడ్ చట్నీ అంటే టమోటా కానీ అల్లం కానీ, వైట్ చట్నీ అంటే కొబ్బరి చట్నీ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you.